నమస్తే, తీన్మార్ మల్లన్న ఆఫీస్లో ఉన్న కొద్దిసేపటి క్రితమే కల్వకుంట్ల kavithaకు సంబంధించిన కొంతమంది గూండాలు వచ్చి తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన, తీన్మార్ మల్లన్న టీం పైన దాడి చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అసలు దాడికి కారణాలు ఏంది, ఎంతమంది వచ్చారు, ఎట్లా దాడి చేసారో తెలుసుకునే ప్రయత్నం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ తీన్మార్ మల్లన్న మిత్రుడు సుదర్శన్ గౌడ్ మనతో పాటు ఉన్నారు. అన్న నమస్తే, ఏం జరిగిందని అసలు, ఎందుకు మీ పైన kavitha అనుచరులు, kavitha గూండాలు దాడి చేయాల్సిన అవసరం వచ్చింది?
నమస్తే. అసలు ఎందుకు దాడి చేసారో వాళ్ళు చెప్పలేదు, కానీ కాకపోతే ఏంటంటే అక్కడ నినాదాలు చేసుకుంటూ వచ్చిండ్రు. ఏమనంటే కల్వకుంట్ల kavitha జిందాబాద్, kavitha జిందాబాద్, తీన్మార్ మల్లన్న డౌన్ డౌన్, తీన్మార్ మల్లన్న చంపేస్తాం అనుకుంటూ ఇక్కడ నినాదాలు చేసుకుంటూ వచ్చింది. అరే ఏంది ఏం కథ అని చెప్పేసి మేము లోపల ఉన్నాం, అంటే ఇక్కడ స్టూడియోలో ఉన్నాను నేను. అంటే ఉంటే చూసేసరికి దన్మని వచ్చేసరికి పటాపట్ మొత్తం కూడా మొత్తం ఆ గ్లాసెస్ శబ్దం వస్తుంది. తర్వాత ఇవన్నీ కూడా ఫర్నిచర్ ధ్వంసం చేసిండ్రు. ఇప్పుడు చూసినాగా ఈ కుర్చీలు బిర్చీలు మొత్తం కూడా ఎత్తేసిండ్రు. మొత్తం ఎక్కడికక్కడ విధ్వంసం సృష్టించిండ్రు. ఒక 40-50 మంది ఒక్కటేసారి వచ్చి క్యూన్యూస్ పైన దాడి చేసిండ్రు. దాడి చేసిన తర్వాత ఇంకా నడుస్తూ ఉంది, ఇంకా మొత్తం కూడా అసలు ఆగుతలేరు వాళ్ళు. ఆ గన్మెన్లు ఏం చేసిండంటే గన్మెన్లు చూసిండ్రు. గన్మెన్లు చూసి అరే మీరు దాడి అట్లా ఇట్లా కరెక్ట్ కాదు అట్లా అంటే తీన్మార్ మల్లన్న చంపేస్తాం, ఎవడు వాడు ఇష్టం వచ్చినట్టు ఏం మాట్లాడతాడు, బీసీల గురించి ఎట్లా ఎట్లా మాట్లాడతారని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ వచ్చేసి దాడి చేసిండ్రు. అయితే ఎందుకు దాడి చేసిండ్రని చెప్పేసి అనుకున్నప్పుడు అంటే కొంతమంది ఏమంటున్నారంటే కల్వకుంట్ల kavitha గురించి మాట్లాడారు కాబట్టి దాడి చేసిండ్రు. కల్వకుంట్ల kavitha గురించి మేము మాట్లాడినాం, క్యూన్యూస్లో మాట్లాడినాం, నిన్న కూడా మాట్లాడినాం. అంటే ఎందుకు మాట్లాడినాము అంటే ఆమె ఏమంటుంది, 42% రిజర్వేషన్ బీసీలకు కల్పించాలి, తర్వాత చట్టసభల్లో రిజర్వేషన్ అంటే ఇది స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించాలి, విద్యా ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి ఆమె రైలు రోకో తర్వాత ఇంకో కార్యక్రమం తీసుకున్నది. తీసుకుంటే అమ్మా ఇప్పుడు నువ్వు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, మీ నాయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, తర్వాత నువ్వేమో ఎంపీగా పనిచేసినావు 5 సంవత్సరాలు, ఆ తర్వాత ఇంకా కొంతకాలం నుంచి నువ్వు ఎమ్మెల్సీగా కూడా పనిచేస్తున్నావు, అంటే కొనసాగుతున్నావు. ఏ చట్టసభల్లో మళ్ళీ తీన్మార్ మల్లన్న అయితే ఏదైతే శాసన మండలిలో ఉన్నాడో ఆ శాసన మండలిలో సభ్యునిగా నువ్వు కూడా ఉన్నావు. మరి ఉన్నప్పుడు మరి కనీసం 10 సంవత్సరాల నుంచి గుర్తుకురానటువంటి బీసీలు ఇప్పుడే ఎందుకు గుర్తుకొచ్చిరమ్మా? నువ్వు మనం చేస్తున్నటువంటి ఉద్యమం ఇదంతా కూడా డ్రామా ఇది. కాబట్టి నువ్వు బీసీల గురించి నువ్వు ఉద్యమం చేయాల్సిన అవసరం లేదు. బీసీల కోసం బీసీలు మేము మాట్లాడుకుంటాం, మా సమస్యలు ఉంటే మేము పరిష్కరించుకుంటాం. 10 సంవత్సరాల నుంచి గుర్తుకురానటువంటి బీసీలు ఇప్పుడెందుకు గుర్తుకొచ్చిండ్రు? తర్వాత ఇంకొకటి ఏంటంటే స్థానిక సంస్థల్లో బీసీలకు 32% రిజర్వేషన్ ఉంటే దాన్ని 23%కి వీళ్ళ నాయన్నే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే తగ్గిస్తే కనీసం దాని గురించి మాట్లాడినట్టు నువ్వు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత, అధికారం పోయిన తర్వాత బీసీలు ఎందుకు గుర్తుకొచ్చారని చెప్పేసి మాట్లాడినాం. మాట్లాడితే ఆమెకు నచ్చలేదంట. నచ్చకపోతే ఏముంటుందంటే ప్రజాస్వామ్యంలో ఒకవేళ ఏమైనా పరుష పదజాలం ఉంటే లేకపోతే ఇంకేమైనా మాట్లాడితే అటువంటి అప్పుడు ఏం చేయొచ్చు, ధర్నా చేయొచ్చు, ముందరకు వచ్చి ధర్నా చేసుకోవచ్చు శాంతియుతంగా, లేకపోతే ప్రెస్ మీట్ పెట్టొచ్చు, లేకపోతే సోషల్ మీడియాలో వైరల్ చేసుకోవచ్చు, లేకపోతే జరుగుతున్నటువంటి ఈ పరిస్థితి పైన నాకు అన్యాయం జరుగుతూ ఉంది, ఒక ఆడబిడ్డ పైన ఇట్లా దాడి జరుగుతూ ఉందని చెప్పేసి నువ్వు అనొచ్చు. లేకపోతే నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నావు కదా, ఆయన కూడా ఎమ్మెల్సీనే కదా, అదే శాసన మండలిలో ఉన్నారు కదా, ఉన్నప్పుడు <clears throat> అట్లా అక్కడ మాట్లాడుకోవచ్చు. లేదు అట్లా చేసుకోవద్దు కాదనుకుంటే నువ్వు న్యాయస్థానానికి వెళ్ళొచ్చు. కానీ ఇన్ని రకాల అవకాశాలు ఉన్నప్పుడు ఎందుకనంటే ఆమె ఇంకా ఇప్పుడు అధికారంలో లేము అని చెప్పేసి అనుకుంటలేనట్టుంది. ఇప్పుడు కూడా అధికారంలో మేమే ఉన్నాం, తర్వాత మేము ఏం చేసినా నడుస్తుందని చెప్పేసి అనుకుంటుంది. ఎందుకనంటే అసలు యాక్చువల్గా దాడులు చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుంది అంటే, బీసీలలో ఒక భయోత్పాతాన్ని సృష్టిస్తే, ఒకరినిద్దరిని చంపేస్తే మొత్తం కూడా బీసీ ఉద్యమం మొత్తం కూడా తగ్గిపోతుంది. ఇక బీసీల గురించి మాట్లాడటం లేకుండా ఉంటాడు అనేది ఆమె అభిప్రాయం అయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఒకరిద్దరిని చంపేసినంత మాత్రాన లేకపోతే ఇట్లా దాడులు చేసినంత మాత్రాన ఇవేం జరగదు. అంటే ఆమె కలలో ఉందో లేకపోతే మరి భ్రమలో బతుకుతుందో తెలియదు. ఆమెకు మంచి చరిత్ర కూడా ఉన్నది. గతంలో ఈడీ ఆ కేసులు బీసీలు అవన్నీ ఉన్నాయి, మనం అవి గురించి మాట్లాడుకున్నాం. సరే, వాటి గురించి మనం ఏం చర్చించుకుంటలేం. సరే, అవి కోర్టు విషయం కోర్టు తెలుసుకుంటుంది. కానీ బీసీల గురించి మాట్లాడేటువంటి కనీస అర్హత నీకు లేదని చెప్పేసి క్లియర్గా చెప్పినాం. అయితే ఎందుకు దాడి జరుగుతూ ఉంది అంటే, తీన్మార్ మల్లన్న నిన్న తర్వాత ఇవాళ కూడా ప్రకటించిండు. అంటే బీసీలకు సంబంధించి ఎక్కడ ఏది చట్టసభల్లో ఎమ్మెల్యేలుగా ఉండాలంటే టికెట్ ఇస్తలేవు ఈ పార్టీలు, ఏ పార్టీ కూడా ఇస్తలేదు. ఈ పార్టీలు ఇచ్చేటువంటి పరిస్థితిలో మనం ఉండాలంటే మనకే ఒక పార్టీ ఉంటే బాగుంటుంది. కాబట్టి ఈ పార్టీకి సంబంధించి బీసీలకు సంబంధించి ఒక ప్రత్యేక పార్టీకి సంబంధించి కూడా మేము త్వరలో అనౌన్స్ చేసే అవకాశం ఉంది కొంతమంది. ఆ తర్వాత 99% పనులు పూర్తయినాయి, ఇంకా 1% మాత్రమే మిగిలి ఉన్నాయి. కాబట్టి ఈ 1% కూడా పనులు పూర్తయిపోతే త్వరలో ప్రకటిస్తామనేటువంటి మాట చెప్పడంతో మొత్తం కూడా కూచాలు కదులుతాయి అనుకున్నారో మరి ఏమనుకున్నారో తెలియదు. అంటే బీసీలకు సంబంధించి పార్టీ ఉండడం అనుకుందో లేకపోతే తీన్మార్ మల్లన్న ఒక్కరిని ఖతం చేస్తే, ఆయన ఒక్కరిని చంపేస్తే ఇక మొత్తం కూడా బీసీ ఉద్యమమే ఖతం అయిపోతుంది అనుకుందో తెలియదు. కానీ మొత్తం కూడా చంపేస్తామనే కాడికి వచ్చేసి మొత్తం కూడా విధ్వంసం సృష్టించి అంతా కూడా రక్తపాతాన్ని క్రియేట్ చేసిండ్రు వాళ్ళంతా కూడా. అంటే అసలు యాక్చువల్గా మొట్టమొదటిగా ఏది కల్వకుంట్ల kavitha పైన అంటే అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టేసి ఇమీడియట్గా ఇప్పటికిప్పుడే ఆమెను తీసుకుపోయి లోపలేయాలి. ఎందుకంటే ఇటువంటి విధ్వంసకారులు, ఇటువంటి సంఘ విద్రోహులు అంటే మొత్తం సమాజంలో ఉంటే సమాజానికి చాలా చేటు జరుగుతుంది. తర్వాత ఇటువంటి సంస్కృతి కొనసాగితే ఇంకా ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఆమెను ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మా గన్మెన్లు కాల్పులు జరిపిండ్రు. ఎందుకు కాల్పులు ఏం జరిపిరని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అంటే ఇక్కడ మొత్తం కూడా ఇదంతా విధ్వంసం సృష్టించిన తర్వాత లోపలికి వచ్చిండ్రు వాళ్ళు. ఎవరైతే ఆ విధ్వంసం వాళ్ళు వచ్చిండ్రో గుండాలు తీసుకొచ్చింది, కిరాయి గుండాలు తీసుకొచ్చి పెట్టిందామే. ఎందుకంటే పైసలు ఉన్నాయి కదా, ఎందుకు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు పైసలు సంపాదించుకున్నాడు. తర్వాత అదేదో లిక్కర్ కేసు బిక్కర్ కేసు అందులో కూడా లిక్కర్ స్కామ్ ఉన్నది కదా, ఎట్లా సంపాదించిందో సరే ఆమె ఇష్టం ఆమె.
ఇప్పుడు వాళ్ళు ఏమంటా ఉన్నారంటే రాజకీయ విమర్శలు చేసుకోవచ్చు, కానీ ఈయన మాట్లాడే భాష విధానంలో కాస్త అసభ్యకరంగా మాట్లాడింది కాబట్టి దాడికి వచ్చామని చెప్తారు కదా.
ఏం మాట్లాడినరు,
ఏదో మంచం అనే వర్డ్ని యూజ్ చేసిండు తీన్మార్ మల్లన్న.
ఏం అటువంటి యూజ్ చేసినట్టుగా అయితే నాకైతే ఏం తెలియదు. విషయం ఏంటంటే ఆమె గురించి మాట్లాడింది మాత్రం 100% 33% ఉన్న రిజర్వేషన్ 23% చేస్తే నువ్వు ఎందుకు మాట్లాడలేదమ్మా? 10 ఏళ్ళు గుర్తుకు రానటువంటి బీసీలు ఇవాళ ఎందుకు గుర్తుకొచ్చిండ్రు? ఈ 42% రిజర్వేషన్ గురించి మాట్లాడే అర్హత నీకెక్కడిది? నువ్వు వెలవనాయే, మా బీసీల గురించి మాట్లాడాల్సిన అవసరం నీకు లేదు. ఎందుకంటే నువ్వు నిజంగా మాట్లాడి ఉంటే, నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ అయ్యా నిర్ణయం తీసుకున్నప్పుడు, మీ అయ్యా 33% నుంచి నువ్వు 23%కి తగ్గించినప్పుడు, రిజర్వేషన్ తగ్గించినప్పుడు అప్పుడు మాట్లాడుతుండే. అప్పుడు లేదు, అధికారం పోయిన తర్వాత పార్టీ మారింది, అంటే పార్టీ అధికారం మారింది కదా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, ప్రభుత్వం మారిన తర్వాత నీకు ఇవాళ ఉద్యమం గుర్తుకొస్తుందంటే ఇదంతా కూడా డ్రామా. కాబట్టి నువ్వు చేస్తున్నటువంటి ఉద్యమంలో చిత్తశుద్ధి లేదు. కాబట్టి నీ రైలు రోకో బీలు రోకో ఉంటే నువ్వే అడ్డం పో అమ్మా, మాకు మా బీసీలకి ఏం అవసరం లేదని చెప్పేసి అన్నాడు. ఇటువంటి
ఇప్పుడు 10 ఏళ్ల కాలం పాటు కల్వకుంట్ల కవితకు సోయి లేదు, ఇప్పుడు సోయిలోకి వచ్చి బీసీల అంశం లేవనెత్తుకుంది అనుకోవచ్చు కదా, అట్లా కూడా రిసీవింగ్ చేసుకోవచ్చు కదా.
ఏది ఎప్పుడైనా కానీ ఇప్పుడు విషయం ఏంటంటే సోయి లేదు సోయికి వచ్చిందని అనడానికి ఆమె దాని ఏమంటారు, ఏం తెలివి తక్కువ ఏం కాదు. ఆమె మంచి నాలెడ్జ్ ఉన్న మనిషే. అంతో ఎంతో సమాజంలో ఎవరితో ఎట్లా మాట్లాడితే ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా ఆమెకు పూర్తిగా తెలుసు. నాలెడ్జ్ లేని వ్యక్తి ఏమని మనం ఏం అంటలేము. కానీ గతంలో ఎంపీగా పనిచేసినావు నువ్వు, నా 5 సంవత్సరాలు ఎంపీగా నిజామాబాద్ ఎంపీగా చేపిస్తుంది, ఎంపీగా పనిచేసినావు. ఆ తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీగా కొనసాగుతున్నావు. నిజంగా ఒకవేళ మాట్లాడాలనుకుంటే మీ నాయనతో కొట్టాట పెట్టుకోవచ్చు. బీసీలకు అన్యాయం చేస్తావా నువ్వు, అట్టెట్లయితే నాయన నువ్వు అన్యాయం చేయొద్దు, 100% 33% రిజర్వేషన్ తగ్గించొద్దు అని చెప్పేసి నిజంగా నువ్వు అప్పుడు కొట్లాడింటే, ఒక మాట నన్ను ఒక స్టేట్మెంట్ అని ఇచ్చి ఉంటే ఇప్పుడు నీకు చేసే అర్హత 100% ఉంటుండే. కానీ అప్పుడు లేని స్టేట్మెంట్లు, అప్పుడు లేని ధర్నాలు, అప్పుడు లేని రైలు రోకోలు ఇప్పుడు నీకు వస్తున్నాయి అంటే ఈ బీసీ ఉద్యమాన్ని కూడా నువ్వు క్యాచ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. కానీ బీసీలు ఎప్పుడు కూడా తెలివి తక్కువ ఏం కాదు, 100% చైతన్యమైనరు. ఇక ఓట్లేసే సంస్కృతి నుంచి, ఓట్లేసే పరిస్థితుల నుంచి, ఓట్లు వేసే పరిస్థితి నుంచి ఓట్లు వేయించుకునేటువంటి పరిస్థితికి వచ్చేసిండ్రు. బీ ఫాములు మీరిచ్చుడు కాదు, బీ ఫాములు మేమే ఇచ్చుకుంటాం కాబట్టి మాకు పార్టీ అవసరం అని చెప్పేసి తీర్మానంలో ప్రకటించిండు. ప్రకటించిన దాన్ని ఆమె తట్టుకోలేదో మరి ఏమైందో తెలియదు. ఆ కార్యకర్తలు కొంతమంది ఉన్నారు, కొంతమంది కిరాయి గుండాలను తీసుకొచ్చేసి మొత్తం కూడా విధ్వంసం సృష్టించి చంపేద్దామని వచ్చిండ్రు.
ఇప్పుడు తీన్మార్ మల్లన్న ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు దాడులు జరిగినాయి, ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు దాడులు జరిగినాయి. ఇప్పుడు స్వయాన అధికార పార్టీ ఎమ్మెల్సీగా కొనసాగుతా ఉన్నాడు. సో ఈ దాడి దేనికి సంకేతం అంటే ఏం చెప్తారు?
ఈ దాడి kavitha అహంకారానికి, kavitha ఆలోచన విధానానికి, ఆమె ఆలోచిస్తున్నటువంటి తీరుకు నిదర్శనం. ఎందుకనంటే kavitha ఏమనుకుంటుందంటే ఒకవేళ ఇట్లా దాడులు చేసి ఒక భయాన్ని క్రియేట్ చేసి ఒకరిని చంపేస్తే, బీసీలలో ఒకరిద్దరిని చంపేసినాం అనుకో, ఇక ఎవరు బీసీల గురించి మాట్లాడరు. తీన్మార్ మల్లన్నే మాట్లాడుతున్నాడు కాబట్టి తీన్మార్ మల్లన్నే చంపేసినాం అనుకో, ఇక బీసీల గురించి మాట్లాడకుండా అయిపోతాడు. అప్పుడు మా అధికారం మంచిగా పదిలంగా ఉంటుంది. తర్వాత గతంలో ఇప్పుడు అధికారం పోయింది, ఇప్పుడు మొత్తం కూడా నాశనం అయిపోతుందని చెప్పేసి kavitha అనుకుంటున్నట్టుంది. అందుకని ఈ దాడులు చేపిస్తున్నట్టు కనిపిస్తుంది. బరాబర్
ఇప్పుడు బయట చర్చ ఏంటంటే కాంగ్రెస్ పార్టీని కూడా తీన్మార్ మల్లన్న ఈ మధ్య విమర్శిస్తా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ జాగృతి రెండు కలిసే తీన్మార్ మల్లన్న పైన దాడి చేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ జాగృతి కలిసి ఇటువంటి దాడులు ఏం చేయలేదు, మేము అట్లేం భావిస్తలేము. కాంగ్రెస్ పార్టీకి ఈ దాడులతో సంబంధం లేదు, ఇది క్లియర్. ఎందుకంటే మనం ఏంటంటే ఉన్నట్టు మాట్లాడుకోవాలి. ఇప్పుడు లేని దాన్ని ఉన్నదాన్ని మనం ఆరోపిస్తే కూడా కరెక్ట్ కాదు. కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. ఒక రకంగా చెప్పాలంటే brs పార్టీకి కూడా ఇటువంటి సంబంధం లేదు. అంటే brs పార్టీ ఎమ్మెల్సీ అయి ఉండొచ్చు, కానీ కొంతవరకు ఉండొచ్చు. కానీ జాగృతి అనేటువంటి ఒక విధ్వంసకరమైనటువంటి సంస్థను పెట్టుకొని, ఒక అరాచకమైనటువంటి సంస్థను పెట్టుకొని ఆమె చేస్తున్నటువంటి దాడిగా మేము భావిస్తున్నాం. తర్వాత మరి మీకు brs వాళ్ళు ఉన్నారా అంటే మరి ఉండరో లేదో తెలియదు, ఇంకా అది దర్యాప్తులో మొత్తం తేలిపోతుంది. ఎందుకంటే రెండు ఏది వాట్సాప్ చాట్లు కూడా వచ్చినాయి మనకు. వాట్సాప్ చాట్లు అంటే ఇద్దరు దొరికిరు కదా లంగలు, ఆ దొరికిన వాళ్ళ దగ్గర వాట్సాప్ చాట్లు ఉన్నాయి. ఆ చాట్లలో తీన్మార్ చంపేద్దాం, తర్వాత భయాన్ని సృష్టిద్దాం, మొత్తం కూడా ధ్వంసం చేసేద్దామని చెప్పేసి వాళ్ళు ఆ చాట్ చేసుకున్నారు. ఆ చాట్కి సంబంధించినటువంటి అంశాలను కూడా మేము పోలీసులకు ఇచ్చినాం. పోలీసులు దానిపైన ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు, మొత్తం అవన్నీ కూడా పరిశీలిస్తున్నారు. ఇక్కడ అన్ని కూడా క్లూస్ అవన్నీ కూడా తీసుకున్నారు. పోలీసులు సకాలంలో స్పందించారు, తర్వాత ఇక్కడ వచ్చిండ్రు కాబట్టి. తర్వాత గన్మెన్లు నిజంగా కూడా గన్మెన్లు ఆత్మరక్షణగా ఆత్మరక్షణ కోసం, తర్వాత తీన్మార్ మల్లన్న రక్షణ కోసం ఉన్నారు కాబట్టి తీన్మార్ మల్లన్న ఇవాళ మన ముందు కనిపిస్తున్నాడు. లేకపోతే తీన్మార్ మల్లన్న పైన మా పైన మొత్తం కూడా దాడులు చేసి చంపేద్దామని చెప్పి డిసైడ్ అయ్యారు. కాబట్టి ఈ విధ్వంసకారి ఆలోచన ఉన్నటువంటి కల్వకుంట్ల కవితను వెంటనే ఇప్పటికిప్పుడే ఆమెను అరెస్ట్ చేసి లోపలేయాలి. లోపలేసిన తర్వాత అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టాలి. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన, ఎందుకంటే విజువల్స్ కూడా ఉన్నాయి మనకు, అవన్నీ కూడా చేయాలి. చేస్తేనే తప్ప లేకపోతే ఇటువంటి విధ్వంసాలు ఆగాయి. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. కాబట్టి దీనిపైన అన్ని ప్రజా సంఘాలు, తర్వాత అన్ని పార్టీలు, తర్వాత అన్ని జర్నలిస్టు సంఘాలు, విద్యార్థి సంఘాలు, తర్వాత అందరూ కూడా స్పందించి, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా స్పందించి దీన్ని ఖండించాల్సిన అవసరం ఉన్నది. తర్వాత ఈ విషయం పైన మాట్లాడాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇటువంటి దాడుల సంస్కృతి కొనసాగితే
ఇప్పుడు గతంలో మీలాంటి వాళ్ళపైన దాడులు జరిగినప్పుడు ఎవరైతే దాడి చేయడానికి వచ్చారో మీ పైన రివర్స్ అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు, మీరు జైలు జీవితం కూడా గడిపినారు. ఇప్పుడు పోలీసుల నుంచి కొత్తగా ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తారా మీరు? మల్లన్న గారు అధికార పార్టీలో ఉన్నాడు కాబట్టి నిజంగానే పోలీసులు విచారణ చేసి చర్యలు తీసుకుంటారని మీరు భావిస్తా ఉన్నారా?
మేమైతే నమ్ముతా ఉన్నాం. మాకు పోలీసు వ్యవస్థ పైన నమ్మకం ఉన్నది. అప్పుడు వాళ్ళు అంటే అక్రమ కేసులు పెట్టినా కానీ, అంటే ప్రభుత్వం వాళ్ళది ఉన్నది, కల్వకుంట్ల కవితది ఉన్నది, ప్రభుత్వం ఉన్నది కాబట్టి, brs ప్రభుత్వం ఉన్నది కాబట్టి అక్రమ కేసులు పెట్టిన ప్రభుత్వం వాళ్ళు ఉన్నది కాబట్టి వాళ్ళు అట్లా చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు అట్లా చేస్తారని చెప్పేసి మేము అయితే అనుకుంటలేము. పోలీసులు న్యాయపరంగానే న్యాయబద్ధంగానే వెళ్తారని చెప్పేసి మేము అయితే భావిస్తున్నాం. కాబట్టి మాకు న్యాయం జరుగుతుంది. తర్వాత మాకు న్యాయం జరగాల్సిన అవసరం లేదు. విషయం ఏంటంటే తీన్మార్ మల్లన్న పైన దాడి జరగడం అంటే తెలంగాణ బీసీ సమాజం పైన దాడి జరగడం. కాబట్టి ఈ దాడిని 100% ఖండిస్తున్నాం. తర్వాత విషయం ఏంటంటే తీన్మార్ మల్లన్న ఒక్కరిని అడ్డుకుంటే ఇక్కడ బీసీ ఉద్యమాన్ని మొత్తం ఖతం చేయొచ్చు అనేటువంటి వాళ్ళ భావన. కానీ అటువంటి భావన వాళ్ళు అది కళ్ళగానే మిగిలిపోతుంది. కాబట్టి 100% ఎన్ని దాడులు జరిగినా, మా పైన ఎన్నో దాడులు జరిగినాయి, ఎన్నోసారి జైలు జీవితం కూడా అనుభవించినాం. అక్కడ చెంచల్గూడ జైల్లో, తర్వాత ఇక్కడ ఏది చెర్లపల్లి జైల్లో తీన్మార్ మల్లన్న వేసిర్రు, నన్ను వేసిండ్రు, ఇంకా కొంతమంది మా మిత్రులు వేసిండ్రు. ఎన్ని వేసినా కానీ ప్రజల కోసం మాట్లాడుతూ ఉన్నాం, ప్రజల మద్దతు ఉన్నది. తర్వాత బీసీలందరూ కూడా మేల్కొన్నారు, చైతన్యమైనరు. కాబట్టి మేము ఉన్నామనేటువంటి ఒక భరోసా ఇస్తా ఉన్నారు వాళ్ళు. కాబట్టి 100% మంచిగా జరుగుతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు ఆంధ్ర ఛానల్ పైన దాడి జరిగితే కాంగ్రెస్ పార్టీలు అందరూ వీరాలను పరామర్శించారు. సో ఇప్పటి వరకు ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ సంబంధించిన లీడర్ రానట్టు నాకు కనిపిస్తా ఉన్నది. దీన్ని ఎట్లా చూడొచ్చు?
వాళ్ళు పార్టీకి సంబంధించినటువంటి అంశం అది. కాబట్టి కొంతమంది ఇప్పుడు మా ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే కూడా నేను వీడియో చేసి పంపుతా అని చెప్పేసి అక్కడ బీర్లాయలే చెప్పిండు. అంటే మనము పార్టీలందరూ కూడా అట్లనే ఉంటారని చెప్పేసి మనం అట్లా ఏం అనుకోవడానికి లేదు. కాబట్టి 100% వాళ్ళు ఖండిస్తారు. అంటే వాళ్ళు ఇప్పటికిప్పుడు రాకపోవచ్చు, రకరకాల పనుల మీద ఉంటారు కదా, కాబట్టి వాళ్ళు స్పందిస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీనే కాదు, అన్ని పార్టీలు కూడా స్పందిస్తాయి, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా స్పందిస్తారు అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. జర్నలిస్టులు కానీ, ఇట్లా ప్రజాస్వామ్యవాదులు కానీ, ఇక్కడ బీసీ సంఘాలు కూడా స్పందిస్తాయని చెప్పేసి మేము అనుకుంటున్నాం. మాకు వాళ్ళ మీద అపనమ్మకం ఏం లేదు, మాకు నమ్మకం ఉంది. మేము మాట్లాడేది తీన్మార్ మల్లన్న మాట్లాడేదైనా మేము మాట్లాడేది ఏంటంటే ఒక కాన్సెప్ట్ మీద మాట్లాడుతున్నాం. అంటే వ్యక్తిగతంగా ఎవరిపైన ద్వేషం లేదు. అక్కడ అప్పుడు కేసీఆర్ పైన కానీ, లేకపోతే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పైన విధాన నిర్ణయాలపైన మాట్లాడుతున్నాం తప్ప వ్యక్తిగతంగా వాళ్ళకి మనకు పంచాయతీ ఏం లేదు. కానీ ఇప్పుడు వ్యక్తిగతంగా తీసుకొని మేము దాడులు చేస్తుంది కాబట్టి ఇటువంటి విధ్వంసకారులు మాత్రం బయట ఉంచితే మాత్రం మంచిది కాదు.
ఇప్పుడు గాయాలు ఎవరికి జరిగినాయి? మరకలేమో భయంకరమైన రక్తపు మరకలు కనిపిస్తా ఉన్నాయి. తీన్మార్ మల్లన్న టీం సభ్యులకు గాయాలు జరిగినాయి, లేకపోతే ఆపోజిట్ జాగృతి సంబంధించిన నాయకులకు?
గాయాలు జరిగాయి.
టీం సభ్యులకు కూడా గాయాలైనాయి. తర్వాత ఇప్పుడు ఇద్దరు హాస్పిటల్లో ఉన్నారు. ఇక్కడ గాంధీ హాస్పిటల్కి వెళ్ళినట్టున్నారు వాళ్ళు. హాస్పిటల్ తీసుకెళ్ళి ఎక్కడెక్కడ హాస్పిటల్ ఉన్నారో మనకు తెలియదు. ఎందుకంటే అప్పుడు మొత్తం ఒక దారుణమైనటువంటి పరిస్థితులు ఉండే. తర్వాత బాధితులు వచ్చారు మా దగ్గరికి. మా దగ్గరికి రోజు 150-200 మంది బాధితులు వస్తారు. ఎందుకంటే రకరకాల సమస్యలతో వస్తారు. ఆ సమస్యలు మేమే మాట్లాడతాం, నేను మాట్లాడతాం, రవి మాట్లాడతాడు, ఇంకా అర్జెంట్ విషయాలు ఉంటే తీన్మార్ మల్లన్న కూడా మాట్లాడతాడు. మాట్లాడి ఆ శాఖల అధికారులతోటి, తర్వాత అక్కడ ఎమ్మెల్యేలతోటి, మంత్రులతోటి ఎవరితోనైనా మాట్లాడి ఆ పరిష్కరించే ప్రయత్నం చేస్తాం మన నుంచి అయిన కాడికి. ఎందుకంటే ఇది లీగల్గా ఉంటే చూడండి, భూమి సమస్య ఉన్నది, ఇట్లా జరుగుతుందని అంటారు. లీగల్గా ఉంటే చూడండి అని చెప్తే అధికారులు కూడా మంచిగా స్పందిస్తారు. మేము మాట్లాడిన దానికి వాళ్ళు పనులు చేసి పెడుతున్నారు. కాబట్టి ఇక్కడికి వస్తే సమస్యలకు పరిష్కారం జరుగుతుందని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి చాలామంది వచ్చిండ్రు. ఆ సమస్యల కోసం వచ్చినటువంటి బాధితులపైన కూడా దాడి జరిగింది. వాళ్ళు కూడా ఒకటి కొంతమందికి ఇక్కడ గీతలు పడ్డాయి. ఇప్పుడు అంటే ఈ రక్తం వాళ్ళు కూడా ఉన్నది. తర్వాత మా ఎవరు మా కార్యకర్తలు అంటే మా తీన్మార్ టీం వాళ్ళ పైన కూడా జరిగింది. తర్వాత డ్రైవర్ పైన జరిగింది. ఇక్కడ మా క్యూన్యూస్ సిబ్బంది పైన కూడా జరిగింది. అయితే ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో ఇప్పుడు మనం చూడాలి. హాస్పిటల్కి వెళ్ళారు వాళ్ళు. తర్వాత కాల్పులు జరిపారు మా ఎవరు గన్మెన్లు. కాల్పులు జరిపిరని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. ఇదంతా విధ్వంసం సృష్టించి ఇదంతా జరిగిన తర్వాత గన్మెన్లు అడ్డుకునే ప్రయత్నం చేసింది, ఇదంతా ఆపినరు. ఆపితే ఎంత ఆపినా ఆగకుండా మా గన్మెన్ పైన కూడా మొత్తం కూడా పిడిగుద్దులు గుద్దేసి ఎవరు మా శ్రీనివాస్ పైన, దానికి సంబంధించిన విజువల్స్ కూడా ఉన్నాయి, మీకు ఆ విజువల్స్ కూడా ఇస్తాం మేము. ఆయన పైన దాడులు జరిగినాయి. తర్వాత అక్కడ మా బాలకృష్ణ ఆయన గన్మెన్ పైన ఆయన పైన దాడి జరిగింది. ఇదంతా జరగడంతో పాటు గన్మెన్ గన్నును గుంజుకొని గన్నులు లాక్కొని తీన్మార్ మల్లన్నని కాల్చాలని చెప్పేసి ప్రయత్నం చేసిండ్రు. అప్పుడు తీన్మార్ మల్లన్న రక్షణగా ఉన్నటువంటి గన్మెన్లు ఆత్మరక్షణ కోసం, తర్వాత తీన్మార్ మల్లన్న రక్షణ కోసం అప్పుడు వాళ్ళ నుంచి గన్ లాక్కొని అప్పుడు ఏది గాల్లోకి కాల్పులు జరిపినరు 6 రౌండ్లు. కాబట్టి అటువంటి ఆ కాల్పులు జరపాల్సిన పరిస్థితి అందుకు ఏర్పడ్డది. కాబట్టి ఇటువంటి విధ్వంసం సృష్టించి చంపాలని ప్రయత్నం చేసినటువంటి కల్వకుంట్ల kavithaని వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేస్తేనే ఈ ప్రజాస్వామ్యానికి విలువ ఉంటుంది, లేకపోతే కష్టమవుతుంది. కాబట్టి ఇటువంటి విధ్వంసకారుల్ని, ఇటువంటి సంఘ విద్రోహులని 100% సమాజంలో ఉండడానికి వీల్లేదని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు కొత్త పార్టీ పెట్టుడైనా ఏమన్నా ఈ దాడులతోటి ఏమన్నా తీన్మార్ మల్లన్న టీం ఏమన్నా భయపడుతుందా?
ప్రజలు భావిస్తున్నారు, ప్రజలు కోరుకుంటున్నారు, ప్రజలు ఏది బీసీ సమాజం కోరుకుంటుంది. ఏమని కోరుకుంటుంది? మాకు ఇన్ని సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా 2 రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల్లో ఒక్క ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి కూడా లేడు. కాబట్టి బీసీ ముఖ్యమంత్రిని చేసుకోవాలి. తర్వాత ఇదంతా కూడా అంటే మనకు టికెట్ ఇచ్చకాడ మనోళ్ళు లేనప్పుడు, ఏది టికెట్లు ఇచ్చకాడ ఎవడు ఇప్పుడు వడ్డించేటోడు మనోడు ఉంటేనే మనకి ఏదైనా పడుతుంది లెక్క, అది లేనప్పుడు మనకు రాదు కదా. కాబట్టి టికెట్ ఇచ్చకాడ మొత్తం కూడా అగ్రవర్ణాలే ఉంటా ఉన్నాయి. ఏ పార్టీలో చూసుకున్నా అదే పరిస్థితి ఉంది. కాబట్టి టికెట్లు ఇచ్చకాడ మనమే ఉండాలంటే మనకే ఓ పార్టీ ఉంటే బాగుంటుందని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే పార్టీ నిర్మాణం జరుగుతుంది. 99% పనులు పూర్తయినాయి, ఇంకో 1% ఉందని చెప్పేసి తీన్మార్ మల్లన్న ప్రకటించిండు. ఈ ప్రకటించింది తట్టుకోలేకనే అక్కసుతోటే ఈ దాడులు జరిగినాయి. కాబట్టి ఎన్ని దాడులు జరిగినా ఏం జరిగినా కానీ ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు సంబంధించినటువంటి ఉద్యమాన్ని ఆపలేరు. తెలంగాణ రాష్ట్రంలో ఈ విధ్వంసకారులకు 100% జవాబు సరైనటువంటి సమయంలో సరైన జవాబు ప్రజలు ఇదివరకే ఇచ్చిండ్రు, మళ్ళా కూడా ఇస్తారు. తర్వాత చట్టపరంగా వాళ్ళని శిక్షించాల్సిన అవసరం మాత్రం ఉన్నది.
ఇప్పుడు kavitha డీజీపీ దగ్గర పోయిందంట కలవానికి, దాడి చేసింది వాళ్ళే, మళ్ళీ ఆమె డీజీపీ దగ్గర పోయి కూర్చున్నట్టు మనకున్న ఇన్ఫర్మేషన్.
దొంగనే దొంగ దొంగ అన్నట్టు ఉన్నది. ఇప్పుడు ఆమెనే దాడి చేసి ఆమెనే పోతుందంటే ఇప్పుడు చూసుకో, అంటే ఎట్లుంటారంటే కొంతమంది తెలివి ఎట్లుంటుందంటే దీన్ని అతి తెలివి అంటారా లేకపోతే ఏం తెలివి అంటారో తెలియదు, కానీ ఆమెనే మనుషులను పంపించేసింది, ప్రత్యేకంగా దాడులు చేపించింది, తర్వాత తీన్మార్మలను చంపేయమని చెప్పింది, తీన్మార్మలతో ఉన్న వాళ్ళని కూడా చంపేయమని చెప్పింది. చెప్పి ఇప్పుడు ఆమెనే డీజీపీ దగ్గర పోయిందంటే ఇప్పుడు దాంతో దేంతో నవ్వుతారో తెలియదు, ఇక ఆమెనే చెప్పాలి ఇక. అంటే ఇటువంటి పరిస్థితులు ఎందుకు అవుతున్నాయి అంటే వాళ్ళు మా దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులతో మేము ఏమైనా చేయగలుగుతాము, కిరాయి గుండాలను పెట్టుకోగలుగుతాము, ఇట్లా విధ్వంసాన్ని సృష్టిస్తాము, ఒక భయోత్పాతాన్ని సృష్టిస్తామని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. అది వాళ్ళ భ్రమ మాత్రమే. ఒకవేళ నిజంగా అంటే ఇప్పుడు ఇంత రక్తపాతం ఇదంతా కూడా జరుగుతూ ఉంది కదా, ఈ రక్తపాతానికి విక్తపాతానికి భయపడే మనుషులైతే మీరు అధికారంలో ఉన్నప్పుడు, మొత్తం మీ చేతుల్లో అధికారంలో ఉన్నప్పుడు మా పైన రకరకాల అక్రమ కేసులు పెట్టి అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టినప్పుడు మీకు అదంతా జరుగుతుండే. కానీ ఏం జరగదమ్మా, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ కూడా చైతన్యమైనరు. బీసీ సమాజాన్ని అడ్డుకునే పరిస్థితి, ఆపే పరిస్థితి ఎవరికి లేదు. ఇక ఎవరిని అడ్డుకున్నా ఏం చేసినా కానీ 100% మంచే జరుగుతుంది, బీసీ సమాజానికి మంచి జరిగే అవకాశాలే కనిపిస్తుంది.
ఓకే అన్న, thank you so much అన్న. సో ఇది తీన్మార్ మల్లన్న మిత్రుడు సీనియర్ జర్నలిస్ట్ సుదర్శన్ గౌడ్తో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండే Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.